రసాయన ఎరువులతో పండించిన పంట దిగుబడుల నుంచి ఆరోగ్య సమస్యలు తలెత్తుతుండటం, ఖర్చులు కూడా అంతకంతకు పెరుగుతుండటంతో నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన రైతు జ్యోతి సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లారు. ఎనిమిదేళ్లుగా సహజ పద్ధతుల్లో మామిడితో పాటు అంతర పంటలు పండిస్తున్నారు. వచ్చిన దిగుబడుల్ని వీలైనంత వరకు నేరుగా వినియోగదారులకు అమ్ముతూ మంచి నికర ఆదాయం పొందుతున్నారు.
మితిమీరిన రసాయన ఎరువులు, పురుగుమందుల వాడకం అనర్థాలకు తావిస్తోంది. మట్టిలో సత్తువ తగ్గి సాగుకు మేలు చేసే సూక్ష్మజీవులు అంతరించిపోతున్నాయి. ఈ క్రమంలో ఖర్చు నానాటికి పెరుగుతూ గిట్టుబాటు దక్కక రైతులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే సేంద్రియ సాగు దిశగా ఒక్కో అడుగు పడుతోంది. ఇలా సాగులో ముందుకు సాగుతున్న రైతుల్లో నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలం చంద్రకల్ గ్రామానికి చెందిన రైతు జ్యోతి ఒకరు. తనకున్న పదిహేను ఎకరాల మామిడి తోటను ఏడెనిమిదేళ్లుగా స్థానికంగా దొరికే వనరులతో పాటు ఆవుల వ్యర్థాలతో మామిడిని సాగు చేస్తున్నారు. వచ్చిన దిగుబడులను వ్యాపారులకు అమ్మకుండా నేరుగా వినియోగదారులకే అమ్ముతున్నారు. సాగు ఖర్చులు తగ్గించుకుని సేంద్రియ ఉత్పత్తులతో ఆరోగ్యం పదిలంతో పాటు లాభాల బాట పట్టొచ్చని నిరూపిస్తున్నారు.
ఈ కొల్లాపూర్ మామిడి ఆహ్, చాలా ప్రసిద్ధి చెందిన మామిడి. ఆహ్, ఆ మామిడికి కావాల్సిన మినరల్ ఒకటి ఈ భూముల్లో ఉంటుంది. అందుకనే ఈ మామిడి అంత టేస్టీగా ఉంటుంది. ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తే ఎంత బావుంటుందో మా పండు తింటే మీకు తెలుస్తుంది. ఎన్ మేము నేచురల్‌గా హ్మ్, ఆవు పేడ, ఆవు మూత్రము హ్మ్, తో చేసిన జీవామృతం కానీ, గోకృప అమృత్ కానీ యూజ్ చేసి ఆహ్, ఈ వ్యవసాయం చేస్తున్నాము. ఇ ఇది పదిహేను ఎకరాల్లో ఈ మామిడి సాగు చేస్తున్నాం మేము. ఇక్కడ నాలుగు వందల పైన చెట్లు ఉన్నాయి. ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. అంటే ఇవి ఆహ్, ఇది ఆల్మోస్ట్ సిక్స్త్ ఇయర్. ఇక్కడ మల్టీ లేయర్ ఫార్మింగ్ అలా చేస్తున్నాం. ఈ మామిడి మధ్యలో కూడా మేము ఆహ్, అ అంతర పంటలు వేస్తాము. అంటే దీనికి సింబయోటిక్‌గా ఉండే పంటలు వేస్తే ఈ చెట్లు కూడా దానికి కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్ అవన్నీ అందాలని సిం సింబయోటిక్‌గా ఉండే పంటలు, ఇంకా మెయిన్‌లీ ద్విదళ పంటలుగా మునగ, ఆహ్, అప్పుడప్పుడు కందులు ఇవి కూడా వేస్తామనమాట. యాక్చువల్లీ ఈ సంవత్సరం ఇక్కడ వేరే చో వేరే తోటల్లో కూడా అంత ఎక్కువగా పంట లేదు. కానీ మేము మేమైతే ఏ స్ప్రే చేయలేదు. ఆల్మోస్ట్ మేము చేసిందల్లా ఈ గోకృప అమృత్, జీవామృతమే స్ప్రే చేసాం. స్ప్రే విషయంలో కూడా. అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగ కూడా వాడతాం స్ప్రే. ఈ పక్కన రైతులందరూ వచ్చి అడిగారు. హ్మ్. అమ్మా మీరు వేరే వాళ్ళేమో కాయలు రాడానికి, పూత రాడానికి వేరే మందులన్నీ బా స్ప్రే చేస్తారు. మీరు ఏమి ఏయకుండానే, ఏమి ఏయలేదని కాదు. మేము వేరేవి హ్మ్. స సేంద్రియ పద్ధతుల ద్వారా చేసిన స్ప్రేస్ ఒక రెండు, మూడు స్ప్రేస్ చేశాము. ఆహ్, కానీ వచ్చిన పంట ఏదైనా చాలా స్ట్రాంగ్ అంటే గట్టిగా ఉంటది. అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటది. ఒక్కసారి తింటే మాత్రం మళ్ళీ మర్చిపోరు మా మామిడిని. మేము మామిడి డైరెక్ట్‌గా స యార్డ్‌కి పంపించము. We directly sell them to the customers. కస్టమర్‌కి డైరెక్ట్‌గా అమ్ముతాం. మేము మాగపెట్టి అమ్ముతాము. ఇంకా ఇక్కడి నుంచి బెంగుళూరు, ఢిల్లీ, బాంబే కూడా పంపించాం మేము ఈ మామిడిని. అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ అలా ఒకసారి పంపించాము. హ్మ్. తర్వాత కు వాళ్ళు ప్రతి సంవత్సరం they are looking forward to our mangoes actually. ఒకవేళ మనం డైరెక్ట్‌గా ఈ మామిడిని అమ్ముకోగలిగితే కస్టమర్‌కి ఈజీగా వన్ ఫిఫ్టీ రూపీస్ మినిమమ్ అమ్మొచ్చు మనం పర్ కేజీ. సో, ఆ విధంగా రైతు కొంచెం లాభపడతాడు. ఒకవేళ ఎక్కువ పం మనకి ప్రొడక్షన్ ఎక్కువున్నా కూడా దాన్ని మేము పచ్చళ్ళు, ఒరుగులు అండ్ తాండ్ర కూడా చేసాము లాస్ట్ ఇయర్. ఆ విధంగా మేము మేమే ప్రాసెసింగ్ చేసి డైరెక్ట్‌గా కస్టమర్‌కి అమ్ముతున్నాము. అండ్ ఆహ్, ఆహ్, ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళు కూడా తీసుకుంటారు మా దగ్గర. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్‌కి యాక్చువల్లీ ఇక్కడ thirty three thousand hectares of mango lands ఉన్నాయి. బట్ ఆహ్, ఏ ఒక్క ప్రాసెసింగ్ యూనిట్ లేదు. ఒకవేళ మ్యాంగో పండి హ్మ్, అంటే పండించి రైతులకి యూజ్ అయ్యే విధంగా అది వాళ్ళు ఒకవేళ మాగబెట్టి అమ్ముకుందామంటే వాళ్ళు డైరెక్ట్‌గా కస్టమర్‌ని రీచ్ అవ్వలేరు. ఆహ్, వాళ్ళు వాళ్ళకి మనకి మాగబెట్టి ఆ ప్రాసెసింగ్ యూనిట్స్‌లో జ్యూసెస్‌గా కానీ, తాండ్ర కానీ, జెల్లీస్ కానీ ఎన్నో విధాలుగా చేయొచ్చు. అది. ఆ ప్రాసెసింగ్ యూనిట్ ఏదన్నా ఉంటే ఈ ఫ ఫ ఫార్మర్స్‌కి మాకు చాలా హెల్ప్ అవుతది అని ఆశిస్తున్నాం.